ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈరోజు 11వ తారీఖు 11వ నెల 2024వ సంవత్సరం. ఇది ఒక మ్యాజికల్ డే తల్లి. ఈరోజు నీ జీవితంలో ఒక అద్భుతమైన రోజమ్మా. ఈ రోజును నీ జీవితంలో నువ్వు మర్చిపోలేవు. ఇవాల్టి రోజు నీకు జీవితాంతం కూడా గుర్తుండిపోతుంది తల్లి. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నాను అంటే, ఈరోజు రాత్రి 10 గంటలకు ఒక వ్యక్తి నీ దగ్గరకు వచ్చి నిన్ను మాట్లాడతాడు. ఆ వ్యక్తి అలా రాగానే, ఆ వ్యక్తి నీతో మాట్లాడగానే నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుందమ్మా. అది చూసి నీ కళ్ళను నువ్వే నమ్మలేకపోతావు. కానీ ఒక్క మాట జాగ్రత్తగా గుర్తుపెట్టుకో తల్లి. ఏ కారణం చేతనైనా నువ్వు ఆ సమయంలో ఆ వ్యక్తి దగ్గర లేకపోయినా, ఆ వ్యక్తి మాటలు వినలేకపోయినా మళ్ళీ నువ్వు ఎప్పుడూ కూడా ఆ వ్యక్తి మాటలను వినలేవు. ఇదే ఆఖరి రోజు, ఇదే ఆఖరి మాట, ఇదే ఆఖరి అవకాశం. పదే పదే అదే విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను తల్లి. అవకాశాన్ని జార విడుచుకోవద్దు. ఈ అవకాశాన్ని జార విడుచుకున్నావు అంటే నీ జీవితమే తల్లకిందులైపోతుంది. నీ జీవితానికి అర్థమే లేకుండా పోతుంది. నువ్వు ఎన్నాళ్లుగా ఎదురు చూసిన ఎదురు చూపులన్నీ కూడా వ్యర్థమైపోతాయి. అలా ఆ వ్యక్తి మాటలు గనక నువ్వు వినలేకపోయావు అంటే ఈ బతుకే అనవసరమని నీకు అనిపిస్తుంది తల్లి. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. ఇలా 11 11 కలిసిన రోజు కోసం నువ్వు మళ్ళీ ఒక సంవత్సరం పాటు ఎదురు చూడాల్సి వస్తుంది తల్లి. ఇది చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నావు అంటే నీ జీవితమే తలకిందులైపోతుంది. ఏమాత్రం అజాగ్రత్త వద్దు తల్లి అంటున్నారండి బాబాగారు. బాబాగారు ఎందుకు ఇలా పదే పదే మళ్ళీ మళ్ళీ అదే మాటను చెప్తున్నారు? నిజానికి కూడా 11 11 అంటే ఇది ఒక మ్యాజికల్ డే అండి. ఈ మ్యాజికల్ డే రోజున మన జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరగబోతున్నాయి? బాబాగారి సందేశం అంటే తప్పకుండా విని తీరాల్సిందేనండి. మరి బాబాగారి సందేశం వినబోయే ముందు మనకు తెలిసిన ఒక గురూజీ అండి, చాలా అద్భుతంగా చెప్తున్నారు. మీ జాతకాల్లో ఎలాంటి దోషాలు ఉన్నా కూడా వాటికి తగినటువంటి పూజలు చేసి మీ ప్రతి ఒక్క సమస్యకి సొల్యూషన్ అనేది ఇస్తున్నారు.
శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చండి. ఇలా తాగుడు వ్యసనాలకి బానిసైపోయి దాని నుంచి బయటపడలేకపోయినా సంతానం కోసం ఇలా ఒక్కటి కాదు రెండు కాదండి, మనిషి జీవితంలో వచ్చే 1.25 లక్ష సమస్యలకి చక్కటి పరిష్కారం అందిస్తున్నారు కేవలం పూజల ద్వారానే. ఒక్కసారి ఇలాంటి ప్రాబ్లం ఎవరికైనా ఉంటే ఇక్కడ కనపడుతున్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేసి చూడండి. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే మన వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా అమూల్యమండి. మీరు లైక్ ఇవ్వటం వలన మన వీడియో ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో విందాం. సాయినాథ, నువ్వే నాకు దిక్కయ్యా, నీ పాదాలే నాకు శ్రీరామ రక్షయ్యా అంటూ బాబాగారిని వేడుకుంటే, బాబాగారి పాదాలు పట్టుకుని శరణాగతి కోరుకుంటే బాబాగారు భక్తుల కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఏదైనా చేస్తారు, ఎంతటి ప్రమాదం నుంచైనా ఖచ్చితంగా బయటపడవేస్తారండి. కరుణామయుడు, సమర్థ సద్గురుడు, కరుణామూర్తి, ఆపద్బాంధవుడు అయినటువంటి ఆ సచ్చిదానంద సమర్థ సద్గురుడు అయినటువంటి సాయినాథుడిని తండ్రి నీవే దిక్కు, నీవే తోడు, నీవే రక్ష, నీవే నీడ, నువ్వు తప్ప నన్ను ఈ గండం నుంచి ఇంకెవ్వరూ గట్టెక్కించలేరు, నువ్వు తప్ప ఈ ప్రమాదం నుంచి నన్ను ఇంకెవ్వరూ బయట పడవేయలేరు అంటూ మనం ఆర్తిగా పిలవాలే కానీ బాబాగారు పరుగు పరుగున వచ్చి తన బిడ్డలైన మనల్ని రక్షించుకుంటారండి. మన జీవితాల్లో ఉన్న సకల కష్టాలని, సకల దరిద్రాలని, సకల కన్నీళ్ళని, సకల దోషాలని, సకల రోగాలని కూడా దూరం చేసేస్తారు. దూరం చేసేసి మన జీవితంలో సంతోషపు వెలుగులను నింపుతారు. మన జీవితంలో ఆనందపు బాటలు వేస్తారు అనటంలో ఏ మాత్రం సందేహం లేదండి. అలాంటి ఒక అద్భుతమైన సంఘటనే ఈరోజు మనం తెలుసుకోబోతున్నామండి, మనం చెప్పుకోబోతున్నామండి. అలాంటి లీలలలో సాయినాథుడి లీలలో అన్నీ ఇన్ని కాదండి, మనం తెలుసుకోవాలే కానీ ప్రతి నిమిషము ఒక లీలే, ప్రతి సెకండు ఒక అద్భుతమైన ఒక లీలే. ప్రతి గడియ కూడా ఒక అద్భుతమైన గడియే. బాబా గారి చరిత్రలో ఆ కరుణాసాగరుడి లీలలు చెప్పుకుంటూ పోతే మనకు అస్సలు తనివి తీరదు. రోజులు సరిపోవు, సంవత్సరాలు సరిపోవు, ఈ జన్మ కూడా సరిపోదండి. అంతటి అద్భుత లీలలో ఎన్నో సాయినాథుడు చేస్తూనే ఉన్నాడు. అలాంటి అద్భుతమైన లీలల గురించి, బాబా గారి లీలల గురించి మనం మన ఛానల్లో చెప్పుకుంటూనే ఉన్నాం. ఈరోజు అలాంటి అద్భుతమైన లీలల్లో ఇంకొక అద్భుతమండి. ఇది విన్నాము అంటే నిజంగా మన చెవులను మనమే నమ్మలేం, మన కళ్ళను మనమే నమ్మలేం. నిజంగా మనకు రోమాంచనం అవుతుందంటే అసలు సందేహం లేదండి. మన ఒళ్ళు మీద రోమాలు నిక్కబొడుచుకుంటాయి. అలాంటి గగ్గురుపాటుకు గురి చేసేటటువంటి ఒక సంఘటన. నిజంగా ఈ సంఘటన విన్నాము, చూసాము అంటే ఎంతటి వారైనా సరే బాబా నువ్వే మాకు దిక్కు అంటూ ఖచ్చితంగా బాబా పాదాలను పట్టుకొని శరణాగతి కోరేస్తారండి. అలాంటి ఒక అద్భుతమైన సంఘటన గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. బాబా గారిని నువ్వే శరణు అంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనను వేడుకున్న, ఆయన గురువారాల వ్రతాన్ని చేసిన, లేదా సాయి రక్ష ముడుపును కట్టిన, ఆయనని నమ్ముకున్న, ఆయన్ని ప్రతి నిత్యం తలచుకున్న, ఆయన్ని శరణు కోరిన వారిని ఎలా కాపాడుతాడు అన్నది మనం ఈరోజు తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే వీడియో అన్నది చివరి దాకా కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్రతి ఒక్క విషయం కూడా మనకు రోమాంచనంగా అనిపిస్తుంది. కాబట్టి ఎక్కడా మిస్ చేయకుండా వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ సంఘటన గురించి విన్నా, తెలుసుకున్నా మీరు బాబా భక్తుడిగా ఉన్నందుకు నిజంగా చాలా గర్వపడతారు, చాలా పొంగిపోతారు. నిజంగా మన అందరి జన్మ కూడా ధన్యమైపోయినట్టే. బాబా భక్తులుగా మనం ఉన్నందుకు మనం నిజంగా పుణ్యవంతులే అని చెప్పుకోవాలి. దేవుడు లేడు, బాబా లేడు అని చెప్పి వాదించే నాస్తికులకు ఈ వీడియో ఒక చెంప దెబ్బలాగా ఉంటుందండి. చాలా అద్భుతమైన విషయాలను ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నాం. ఇక వీడియోలోకి వెళ్తే, ఆ రోజు ఒక అద్భుతమైన రోజండి. 2011 11వ నెల 11వ తారీఖు, అన్నీ 11 11 కలిసి వచ్చిన రోజు. ఆ రోజున సాక్షాత్తు షిరిడి సాయినాథుడి మందిరంలో జరిగినటువంటి ఒక అద్భుతమైన రోమాంచనమైనటువంటి ఒక సంఘటన అండి. లండన్లో ఉన్నటువంటి పల్లవి అనేటటువంటి ఒక సాయి భక్తురాలు.
ఆవిడ ఎప్పుడూ కూడా బాబాగారిని పూజిస్తూ ఉండేది. పెళ్ళైన కొంతకాలానికి బాబాగారి దయ వలనే ఆమెకు సంతానం కలిగింది. ఒక బాబు పుట్టాడు. ఆ పిల్లవాడికి సాయికృష్ణ అనే పేరు పెట్టుకుంది. కానీ ఈ సాయికృష్ణ చిన్నప్పటి నుంచి కూడా ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉండేవాడు. ఎప్పుడూ తరచూ ఏదో ఒక జబ్బు పడుతూ ఉండేవాడు. కానీ బాబాగారి దయ వలన అనారోగ్య సమస్యలన్నీ కూడా ఎప్పటికప్పుడు దూరం అయిపోతూ ఉండేవి. అలా ఆ పిల్లవాడు పెద్దవాడవుతాడు. ఆ పిల్లవాడికి 18 సంవత్సరాల వయసు వస్తుందండి. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ అండి. ఆ పిల్లవాడికి 18 ఏళ్ళు వచ్చినా కూడా ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అంటే పుట్టు మూగ అన్నమాట. తనకు మాటలు రావు. ఇక ఈ పిల్లవాడిని వాళ్ళ అమ్మా నాన్నలు ఎంతోమంది పెద్ద పెద్ద డాక్టర్స్ అందరికీ కూడా చూపెడతారు. మాకు ఒక్కగానొక్క కొడుకండి, వీడు పుట్ట మూగగా పుట్టాడు, వీడికి మాటలు వచ్చే అవకాశం ఏమైనా ఉందా? ఒక్కసారి అమ్మా నాన్న అని పిలిచే అవకాశం ఉందా? వాడు అలా పిలుస్తుంటే వినాలనుంది, నా బిడ్డ మాట్లాడితే వినాలనుంది, చూడాలనుంది అంటూ అడుగుతారు ఆ తల్లిదండ్రులు ఆ డాక్టర్స్ని. అవకాశం ఏమైనా ఉంటే చెప్పండి ప్లీజ్, ఎంత ఖర్చైనా పర్వాలేదు, నా బిడ్డ కోసం మేము ఖర్చు పెట్టుకుంటాం, మా ఆస్తులైనా అమ్మేస్తాం అంటూ నా బిడ్డను పరీక్షించండి అని ఆ అమ్మా నాన్నలు డాక్టర్స్ని అడుగుతారు. ఇక డాక్టర్స్ పరీక్ష చేశాక ఏం చెప్తారు అంటే, ఈ అబ్బాయికి మాటలు వచ్చే ప్రసక్తే లేదు, మాటలు వచ్చే అవకాశమే లేదు అని తేల్చి చెప్పేస్తారు. ఎన్ని చోట్లకు వెళ్ళినా, ఎంతమంది డాక్టర్స్కు చూపించినా ఇదే మాట, ఇదే ముక్క చెప్తారు. ఈ అబ్బాయికి మాటలు వచ్చే అవకాశమే లేదు అని తేల్చి చెప్పేస్తారు. వెళ్ళిన ప్రతి హాస్పిటల్లోనూ ఇలా ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరిగేశారు, ఎన్నో లక్షల డబ్బులు కూడా ఖర్చు పెట్టేశారు, బాగా సంపాదించారు, బాగా డబ్బు ఉంది. కానీ ఏం చెయ్యాలి, ప్రయోజనం ఏంటి? బిడ్డకు మాటలు రావటం లేదు, బిడ్డలకు మాటలు తెప్పించుకోలేకపోతున్నారు. ఇక అక్కడికి వాళ్ళ అమ్మ అప్పుడప్పుడు బాబాని అడుగుతూనే ఉంది, బాబాకు గుర్తు చేస్తూనే ఉంది, బాబా దగ్గర మొర పెట్టుకుంటూనే ఉంది, బాబా దగ్గర కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉంది. బాబా, నీ దయతో నాకు సంతానం లేదు అనే బాధనైతే తొలగించావు, కానీ సంతానాన్ని ప్రసాదించి కూడా బాధ పెడుతున్నావు కదయ్యా. మాటలు రాని నోరు లేని బిడ్డను ఇచ్చావు కదయ్యా, జీవితాంతం వాడిని చూసి బాధపడుతూ ఉండు అంటూ నోరులేని ఈ బిడ్డను ఇచ్చావా? వీడికి మాటలు వచ్చే అవకాశమే లేదా? ఏదో ఒక అద్భుతం చేసి నీ దయతో, నీ చల్లని కరుణతో నా బిడ్డకు మాటలు వచ్చేటట్టు చెయ్యవయ్యా అంటూ బాబాగారి ముందు ప్రతిరోజు కూడా ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉందండి, పెట్టుకుంటూనే ఉంది.
ఇలా ఒక లండన్లోనే కాదండి, ఇండియాలో చూపించారు, వేరే దేశాల్లో కూడా చూపించారు. ఎన్నో లక్షలు డబ్బు ఖర్చు కూడా పెట్టేశారు. కానీ సాయికృష్ణకు మాటలు అన్నవి రావు, రాలేదు. అక ఏం చేస్తారు అంటే ఆఖరి ప్రయత్నం అన్నట్టుగా బాబాకి ఆఖరిసారిగా మొక్కుకుంటారు. ఆఖరిసారిగా బాబాను వేడుకుని తలుచుకుని కన్నీళ్లతో ఇలా అడుగుతోంది ఆ పల్లవి. బాబా, ఇది ఆఖరి ప్రయత్నం తండ్రి, నువ్వు ఈసారి గనుక కరుణించలేదు అంటే, నా బిడ్డను కటాక్షించలేదు అని అనుకుంటే, నా బిడ్డకు ఏదో ఒకటి చేసి మాటలు వచ్చేటట్టు చెయ్యకపోతే ఇక నేను నిన్ను ఎప్పుడు ఏది కూడా అడగను తండ్రి. ఇక నా బిడ్డ కోసం ఎక్కడికి వెళ్ళను, ఏ డాక్టర్లకి చూపించను, నీ దగ్గరకు కూడా ఎప్పుడు నా బిడ్డకు మాటలు వచ్చేలా చెయ్యి తండ్రి అంటూ నా బిడ్డ కోసం నేను ఒక్క మాట కూడా అడగను. ఇక నిన్ను కొలవటమే మానేస్తాను. ఇది నువ్వు చేస్తావనే ఆశతో నిన్ను అడుగుతున్నాను. ఎందుకంటే నా బిడ్డ విషయంలో, నా బిడ్డకు మాటలు తెప్పించే విషయంలో ఎన్నో చోట్ల తిరిగి తిరిగి ఎన్నో ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయానయ్యా, విసిగిపోయానయ్యా. నిన్ను కూడా ప్రతిరోజు కోరుతూనే ఉన్నాను తండ్రి, నా బిడ్డకు మాటలు వచ్చేటట్టు చెయ్యి అని ప్రతిరోజు నిన్ను అడిగి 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 అలసిపోయానయ్యా. కానీ ఎందుకో నువ్వు నా బిడ్డ మీద, నా మీద కరుణ చూపించటం లేదు. మేము ఏ జన్మలో ఏం పాపం చేశామో తెలియదు, కానీ నీ కరుణకు, నీ దయకు మేము నోచుకోలేకపోతున్నాం కదా. ఇది ఆఖరిసారిగా నిన్ను అడుగుతున్నా తండ్రి, చేస్తావో వదిలేస్తావో అంతా నీ ఇష్టం బాబా అంటూ బాబాగారి దగ్గర మొర పెట్టుకుంటుందండి ఆవిడ. ఆవిడ మొర వింటే విన్న మనకే ఇలా కళ్ళల్లో నీళ్లు వస్తే, ఇక బాబాగారిని అంత ఆర్తిగా అంత దయగా పిలిచినప్పుడు బాబాగారు రాకుండా ఉంటారా? తన బాధని పట్టించుకోకుండా ఉంటారా? తన కష్టాన్ని తీర్చకుండా ఉండగలరా? కరుణామయుడు కదా, పరుగు పరుగున వచ్చేయడు. ఆమె ఇలా మొర పెట్టుకుంటూ, బాబా వచ్చే వారంలోనే నీ దర్శనం కోసం షిరిడీ వస్తున్నామయ్యా, నా బిడ్డను తీసుకుని వస్తున్నాను, నా కష్టాలన్నీ తీర్చు, నా మనసులో ఉన్న బాధలన్నీ తీర్చు, నా కోరికను నెరవేర్చు, నా బిడ్డకు మాట ప్రసాదించవయ్యా షిరిడి సాయినాథ అని కోరుకుంటారన్నమాట. అప్పుడు ఆ రోజు 2021వ సంవత్సరం 11వ నెల 11వ తారీఖు ఒక అద్భుతమైన రోజు, ఒక మిరాకిల్ జరిగిన రోజు, ఒక మ్యాజికల్ డే అని చెప్పొచ్చండి.
ఈ తారీఖు షిరిడి వెళ్తారన్నమాట బాబాను దర్శించుకోవటానికి. నిజానికి ఇక్కడి నుంచి ప్రతి ఒక్క మాట వినండి, మీకు నిజంగా రోమాంచనం అవుతుందండి. ఈ మ్యాజికల్ డేని మీరు కూడా తప్పకుండా ఉపయోగించుకుంటారు. మీ జీవితంలో తీరని కోరికలు ఏవైనా ఉంటే వాటిని తీర్చుకోవటానికి ఈ మ్యాజికల్ డేని, ఈ మిరాకిల్ డేని మీరు కూడా ఉపయోగించుకుంటారు ఈ సంఘటన విన్నాక. అలా బాబాను దర్శించుకోవటానికి షిరిడి వెళ్తారన్నమాట. బాబాను దర్శించుకోవటానికి దర్శనం కోసం ఈ పల్లవి, ఆమె బిడ్డ సాయికృష్ణ, పల్లవి భర్త ముగ్గురూ కలిసి బాబాగారి దర్శనం కోసం వెళ్తారు. సాయి మందిరంలోకి సాయి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ అడుగు పెట్టగానే అక్కడ భక్తులందరితోనూ కూడా ఆ మందిరం చాలా కలకల్లాడుతూ కోలాహలంగా సందడిగా ఉంది. అందరూ ఇలా వేడుకుంటున్నారు, ఓం సాయిరామ్ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై, ఓం సాయిరామ్ సాయిబాబా సాయిబాబాకి జై, రాజాదిరాగ రాజా యోగి రాజా సమర్థ సద్గురు సచ్చిదానంద పరమాత్మ అంటూ ఇలా వేడుకుంటున్నారు. ఇలా తలుచుకుంటున్నారు. అంత గట్టిగా పైకి అరుస్తూ ఉన్నారు. ఇలా అందరూ కూడా అరుస్తున్నారు. అక్కడ చాలా కోలాహలంగా ఉంది, హడావిడిగా ఉంది, హంగామాగా ఉంది. ఎటు చూసినా కూడా సాయినామం వినపడుతోంది, సాయి భజన వినపడుతోంది, సాయి స్మరణ వినపడుతోంది. అక్కడ ఎలా ఉంది అంటే అంతా సాయిమయం, సాయి సర్వం జగత్ అన్నట్టుంది. సాయి తప్ప ఇంకా ఈ సృష్టిలో వేరే ఏదీ లేనట్టుగా ఉంది. సాయి తప్ప ఇంకా వేరే ఏమీ అవసరం లేదని కూడా అనిపిస్తోంది అక్కడ. అక్కడ చూస్తే అంత భక్తి పారవశ్యంతో అందరూ కూడా సాయినాథుని కొలుస్తూ తలుస్తూ ఉన్నారు. సాయినాథ, సాయిబాబా, ఓం సాయిరామ్, సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై, ఇలా నామస్మరణ, బాబా స్మరణ జరుగుతూ జరుగుతూ ఉంది. ఒక్కసారిగా ఈ పల్లవి పక్కన ఉన్న ఈ అబ్బాయి సాయికృష్ణ కూడా ఓం సాయిరామ్ అన్నాడు. 18 ఏళ్లుగా నోట మాట రాని, మాట పలుకు లేని ఒక పుట్ట మూగ అబ్బాయి, 18 ఏళ్లుగా ఒక్క మాట కూడా మాట్లాడి ఎరుగన అబ్బాయి, ఆ అబ్బాయి కూడా ఓం సాయిరామ్ అనటం మొదలుపెట్టాడు. పక్కనే ఉన్న వాళ్ళమ్మ చూస్తుందండి. అంటే ఈ వాయిస్ ఎవరిది అన్నట్టు ఆమె తల తిప్పి చూస్తుంది. ఒక్కసారి చూడగానే ఆమె కళ్ళను ఆమె నమ్మలేకపోతుంది. ఆమె ఆశ్చర్యపోతుంది. ఏంటి నేను చూస్తున్నది నిజమా కల? ఒకవేళ బాబాగారిని నా బిడ్డకు మాటలు రావాలి అని కోరుకుంటూ ఉన్నాను కదా మనసులో, ఆ ఆలోచనలతోనే బాబా మందిరంలోకి అడుగు పెట్టాను కదా, నేను ఒకవేళ భ్రమకి లోనయ్యానా?
లేకపోతే ఏంటి 18 ఏళ్లుగా మాట్లాడకుండా ఉన్న నా బిడ్డ నోరు తెరవటమేంటి, అలా బాబా అనటమేంటి అంటూ ఆమె అలా షాక్కి గురైపోయి అలా ఉండిపోతుందండి. ఆమె చెవులను ఆమె నమ్మలేకపోయింది. ఆమెకి ఇది నిజమా, కల లేకపోతే భ్రమ అన్నది ఆమెకు అర్థం కాక, అసలు ఏం జరుగుతుందో కూడా ఆమెకు దిక్కు తోచక, దిక్కు తెలియక, అర్థం కాక తల గిర్రుని తిరిగిపోతుంది. ఇక కొంతసేపటికి ఆ షాక్ నుండి తేరుకుని ఆమె, నాన్నా ఏదో అన్నావుగా, మరొక్కసారి అను అంటుంది ఆవిడ. అప్పుడు ఆ పిల్లవాడండి, అమ్మా బా బా బాబా బాబా సాయిబాబా అని అంటాడండి ఆ అబ్బాయి. ఇక అప్పుడు ఆవిడ కళ్ళల్లో నీళ్లు వస్తాయండి. ఆనందంతో కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతాయి. ఇక ఆమె ఆనందం పట్టలేక సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై అంటూ గట్టిగా అరుస్తుంది. సాయినాథ నువ్వు ఉన్నావయ్యా, ఈరోజు నువ్వు ఉన్నావని నిరూపించేశావయ్యా, లేకపోతే ఇంతటి అద్భుతం ఎలా సాధ్యమైంది? ఇది నిజంగా నువ్వు చేసిన అద్భుతమే, లేకపోతే ఇంతటి అద్భుతం జరగటం అన్నది అసాధ్యం కదా అంటూ ఆమె గట్టిగా అరుస్తోంది. ఓం సాయిరామ్ అంటోంది. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అంటూ అరుస్తోంది, గట్టిగా అరుస్తోంది, ఆనందం పట్టలేకపోతోంది. ఇక ఉన్నట్టుండి ఆమె అలా గట్టిగా అరిచేసరికి పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఆమె వైపే చూస్తున్నారు. ఆమెను అందరూ అడుగుతున్నారు, దగ్గరికి వచ్చి మరీ అడుగుతున్నారు, అమ్మా ఏమైంది అసలు, ఇంత ఆనందానికి ఎందుకు తల్లి లోనవుతున్నావు, ఇంత గట్టిగా ఎందుకు అరుస్తున్నారు అంటూ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆమెను అడుగుతారు. ఇక ఆవిడ ఆనందం తట్టుకోలేక వాళ్ళందరికీ చెప్తారు, జరిగిన విషయాలన్నీ కూడా చెప్తారండి. ఇలా నా బిడ్డ పుట్టు మూగవాడు, 18 సంవత్సరాల నుంచి ఒక్క మాట పలుకు లేకుండా పెరిగిన నా బిడ్డ మొట్టమొదటిసారిగా ఇక్కడ సాయి మందిరంలోకి అడుగు పెట్టగానే ఓం సాయిరాం ఓం సాయిరాం అంటూ మాట్లాడాడు. ఎంతకన్నా అద్భుతం ఎక్కడైనా ఉంటుందా అంటూ ఆమె ఆనందం పట్టలేక ఉబ్బి తబ్బిబ్బైపోయి అందరికీ కూడా చెప్తోంది. ఇలా మూగవాడైన నా బిడ్డలకు మాటలు ఇవ్వమని బాబాగారిని ప్రార్థించాను. బాబాగారి దర్శనానికి వస్తే బాబాగారు నా బిడ్డకు మాటలు ప్రసాదించారు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది ఆవిడ. కన్నీళ్లతో ఆనందం తట్టుకోలేక చెప్తోంది ఆవిడ. చూసారా, బాబాగారు, బాబా నువ్వే దిక్కు, నువ్వే శరణు, నువ్వు తప్ప నాకు ఇంకా దిక్కు లేరు.
నువ్వే నన్ను ఈ గండం నుంచి గట్టెక్కించు అంటూ బాబాగారిని ఆర్తిగా పిలవాలే కానీ ఎంతటి అద్భుతమైన చేసి చూపిస్తారు కదా బాబాగారు. బాబాగారి అనుగ్రహం ఉంటే మూగవాడైనా మాట్లాడతాడు, కుంటివాడైనా కొండలెక్కగలుగుతాడు. ఇలాంటి బాబాగారి లీలలు ఒకటి కాదు, రెండు కాదు. చెప్పుకున్న వాళ్ళకి చెప్పుకున్నన్ని, విన్న వాళ్లకు విన్నన్ని అద్భుతమైన లీలలు బాబాగారి లీలలు మనకు వినపడుతూనే ఉంటాయి, కనబడుతూనే ఉంటాయి. కానీ మనం చెయ్యాల్సింది ఏంటంటే బాబాగారిని శ్రద్ధ సబూరితో, నమ్మకంతో, భక్తి ప్రేమతో బాబాగారిని తలవటమే, కొలవటమే. బాబా అంటే బిడ్డా నేనున్నాగా అంటూ పరుగు పరుగున వచ్చి తన అభయ హస్తాన్ని మనకు అందిస్తారు కదా బాబాగారు. ఇది కదా బాబాగారంటే, ఇది కదా నడిచే దైవం బాబాగారు అంటే, ఇది కదా కరుణాసాగరుడు అంటే, ఇది కదా సచ్చిదానంద సమర్థ సద్గురుడు అంటే. చూసారా ఎంతటి అద్భుతం కదా. బాబాగారిని పాదాలు పట్టుకుని బాబాగారి శరణాగతి కోరాలి అంతే. తండ్రి, ఈ కష్టం నుంచి గట్టెక్కించు, ఈ బాధ నుంచి బయటపడవేయి, నువ్వు కాకపోతే ఇంకెవరున్నారయ్యా నాకు ఆదుకోవటానికి అని పిలవాలే కానీ కరుణామయుడు పరుగు పరుగున రాకుండా ఉండగలడా? I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నానండి. ఎవరికైనా మీకు తీరని కోరికలు ఏవైనా ఉంటే ఖచ్చితంగా ఈ మ్యాజికల్ డే రోజున బాబాగారిని కోరుకోండి, ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఇక రేపు మరొక మంచి బాబాగారి వీడియోతో, అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.